నమస్తే ప్రియబంధు. మొన్న కలకటాలోని ఈడీ ఒక రైడ్ చేసింది ipac అనే ఒక పొలిటికల్ కన్సల్టేషన్ కంపెనీ పైన. ఈ రైడ్స్ సుమారు ఉదయం ఆరున్నర గంటలకి ప్రారంభమైనాయి. ఉదయం పదకొండు గంటలు సుమారు టైంలోని అక్కడ డీజీపీ అక్కడికి వచ్చారు. మీరెవరు, మీ ఐడి కార్డ్స్ చూపించండి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారుల్ని కనుక్కున్నారు. వాళ్ళు ఐడి కార్డ్స్ అన్ని చూపించారు. చూపించి ఎందుకు రైడ్స్కి వచ్చారో చాలా వివరంగా వివరించారు. పన్నెండు గంటల సమయానికి స్వయంగా చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీనే పోలీస్ అధికారులతో పాటు ఆ రైడ్స్ జరిగిన ప్రాంతానికి వచ్చారు. యాక్చువల్గా అది ఇల్లీగల్, అలా రాకూడదు ఎవరు కూడా. ఆవిడ అక్కడికి వచ్చి ఫైల్స్, హార్డ్ డిస్క్లు, ఎవరి మీద అయితే ఈడీ దాడులు జరుగుతున్నాయో ఆ వ్యక్తి యొక్క ఫోన్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకెళ్తూ ఆవిడ ఏం చెప్పారంటే, ఇవన్నీ కూడా టీఎంసీ సంబంధించినటువంటి ఫైల్స్, హార్డ్ డిస్కులు, అందువలన నేను తీసుకెళ్ళిపోతున్నానని చెప్పారు ఆవిడ. ఎలక్షన్ ముందు కావాల్సి మా స్ట్రాటజీని దొంగలించడానికి ఈ రైడ్స్ జరిగినాయి అని చెప్తున్నారు ఆవిడ. సెంట్రల్ ఫోర్సెస్ వాడుకుని మాకు ఎలక్షన్ ముందు అల్లరి పెడుతున్నారని చెప్పేసి నిందలు వేస్తున్నారు ఆవిడ. అయితే ఈ దాడులు చీఫ్ మినిస్టర్ ఇంట్లో చేయలేదు, చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో చేయలేదు, టీఎంసీ ఆఫీస్లో చేయలేదు, ఏ టీఎంసీ ఇంట్లో కానీ ఏ టీఎంసీ ఎమ్మెల్యే ఇంట్లో కానీ జరగలేదు. ఎలాగా ఈవిడికి సంబంధించిన స్ట్రాటజీ, ఈ టీఎంసీ పార్టీకి సంబంధించిన స్ట్రాటజీ ipac అనే ఓ పొలిటికల్ కన్సల్టేషన్ కంపెనీ దగ్గర ఉంటుంది. ఈ ప్రైవేట్ కంపెనీ గతంలో బీజేపీకి, కాంగ్రెస్కి, ఆమ్ ఆద్మీ పార్టీకి, డిఎంకే పార్టీకి, రెండు వేల ఇరవై ఒకటిలో టీఎంసీ పార్టీకి కూడా పొలిటికల్ సలహాలు ఇచ్చింది. అయితే చీఫ్ మినిస్టర్ అనే పదవికి పణంలో పెట్టి లా బ్రేక్ చేస్తూ ఏ సీక్రెట్స్ ఉన్నాయని చెప్పేసి హడావుడిగా ఆవిడ అక్కడ బయలుదేరి వెళ్ళింది. ఈ కంపెనీ గతానికి సంబంధించినటువంటి చరిత్ర చూసినట్లయితే ఈ ipac కంపెనీకి Prasanth kishor మరియు pratik jain అనే వ్యక్తులు ఈ కంపెనీకి హెడ్స్గా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో Prasanth kishor, pratik jain అనే వ్యక్తికి ఈ కంపెనీని పూర్తిగా అప్పచెప్పేశారు. ఈ ఎనిమిదో తారీఖు జరిగిన దాడులు pratik jain ఇంట్లోనూ, తన ఆఫీసులోనూ, కార్యాలయాల్లోనూ జరిగిన దాడులు. రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యన సిబిఐ ఏం తెలుసుకుంది అంటే, ఈ కంపెనీ ద్వారా హెవీగా money laundering జరిగింది, hawala జరిగింది, బ్లాక్ మనీ అంతా వైట్ చేసుకునే ప్రక్రియ ఈ కంపెనీ ద్వారా జరిగిందని చెప్పేసి తెలుసుకుంది. ఈ విషయం తెలుసుకుని నాలుగైదు రాష్ట్రాల్లో రైడ్స్ చేసుకుంటూ వెళ్ళగా కలకటాలోని కోల్ మైన్స్ సంబంధించిన డబ్బుగా తెలుసుకుంది సిబిఐ. అంటే వెస్ట్ బెంగాల్లో coal scam జరిగి ఉన్నది. ఈ స్కామ్లో అభిషేక్ బెనర్జీ అనే వ్యక్తి పేరు బయటకు వచ్చింది. ఎవరు అభిషేక్ బెనర్జీ అంటే mamata banerjee యొక్క మేనల్డే ఈ అభిషేక్ బెనర్జీ. అతనికి అతని భార్యకి సిబిఐ పిలిచి అంతా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేసింది. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది money laundering కేసు అనే ఉద్దేశంతో ఈడీకి అప్పచెప్పింది సిబిఐ. ఈ సందర్భంలోని ఒక T M C youth leader Vinay Mishra అనే పేరు బయటకు వచ్చింది. అతను దేశం విడిచి పారిపోయాడా, ఇక్కడి నుంచి సేఫ్ జోన్ కోసం పంపించేశారా అనేది విషయం తెలియదు, కానీ ఇప్పుడు భారత్లో అతను లేడు. అయితే గోవా ఎలక్షన్స్లో టీఎంసీ పోటీ చేసింది. అక్కడ పోటీ చేయాల్సిన అవసరమే లేదు టీఎంసీకి, కానీ ఆ స్టేట్లో పోటీ చేయడం జరిగింది. గోవాలో అనూప్ మాజీ అనే వ్యక్తి ద్వారా ఈ మనీ అంతా కూడా కదులుతూ ఉంది. ఈ ఈడీ అధికారులు గోవాలోని మాజీ అనే వ్యక్తి ద్వారా అతను సాక్ష్యంగా విట్నెస్గా పెట్టుకొని ఈ కేసు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్ తోని ఇప్పుడు ఈ దాడులు జరిగినాయి. ఈ ఇన్వెస్టిగేషన్ ఈ రోజు మొదలైంది కాదు, ఆరు సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఈడీ అధికారులకు ఏం తెలిసిందంటే బాంబేలోని ఒక షెల్ కంపెనీ ద్వారా ఇరవై కోట్ల రూపాయలు ipac కంపెనీకి వచ్చినవి అని. గతంలో కోల్ మైనింగ్ స్కామ్లో రెండు వేల ఏడు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వరకు జరిగిన ఈ money laundering స్కామ్లో ఈ ipac కంపెనీ కూడా ఒకటి ఉంది. ఈ దాడులని కూడా పిఎంఎల్ఏ యాక్ట్ కింద జరుగుతున్నాయి. అంటే Prevention of Money Laundering Act అన్నమాట. ఈ యాక్ట్ యూపీఏ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఇప్పుడు వార్తలు ఏమని వినిపిస్తున్నాయంటే, నిజంగా mamata banerjee యొక్క కీలకమైన డాక్యుమెంట్స్ అక్కడ ఉన్నాయా, లేదా సెంట్రల్ గవర్నమెంట్కి రెచ్చగొట్టి రాజ్యాంగ విరుద్ధంగా, కాన్స్టిట్యూషనల్ పదవికి విరుద్ధంగా ఇటువంటి యాక్షన్ నేను తీసుకున్నట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ ప్రెసిడెంట్ రూల్ పెడుతుందా? సెంట్రల్ గవర్నమెంట్కి కావాల్సి రెచ్చగొట్టడానికి కారణాలు కూడా ఉన్నాయి ఈ నేపథ్యంలో. ఎందుకంటే పదిహేను సంవత్సరాలుగా ఆవిడ చీఫ్ మినిస్టర్గా ఉన్నందుకు యాంటీ ఇన్కంబెన్సీ విపరీతంగా ఉంది. ఎస్ఐఆర్ పెట్టినందుకు కొన్ని లక్షల ఓట్లు కట్ అయిపోయినాయి. అక్కడ దొంగ డాక్యుమెంట్స్ ద్వారా బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఈ కంట్రీలో ఎవరైతే వెస్ట్ బెంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎస్ఐఆర్ ద్వారా భయపడి పారిపోయారు. ఈ కారణాల చేత ప్రెసిడెంట్ రూల్ కనుక పెట్టినట్లయితే సింపతి వస్తుందనే భ్రమలో ఏమైనా ఉందా ఆవిడ అనే వార్తలు కూడా వస్తున్నాయి. సింపతి వచ్చి మళ్ళీ జనాలు నాకు ఓటేస్తే నేను గెలిచిపోవచ్చు అనే ఆశ కూడా ఆవిడకుందని వార్తలు వస్తున్నాయి. జై హింద్.